రామాయణమున్నంత కాలము సర్వ విధముల అభ్యున్నతి కలుగుతుంది. జీలకర్ర బెల్లం పెట్టుకోవడం సుముహూర్తం కాదు. నేను కొన్ని కొన్ని పెళ్ళిళ్ళకి వెళ్ళి చూసి సిగ్గుపడుతూ ఉంటాను. ఆ పిల్లని జీలకర్ర పెట్టమంటారు, బెల్లం ఈ పిల్లాన్ని పెట్టమంటారు. పెట్టేసిన తర్వాత పురోహితుడు లేచి వెళ్ళిపోతాడు. ఆ కళ్యాణ మంటపంలో ఓ 1000 మంది ఉంటారు. గూడ జారిపోతుంటుంది వాళ్ళిద్దరికి. వాళ్ళిద్దరు ఏమనుకుంటారంటే పాపం అలా జీలకర్ర బెల్లం పెట్టుకునే కూర్చోవాలా ఉందనుకుంటారు. ఇలా పెట్టుకుని ఉండిపోతారు ఇద్దరు. ఈ వచ్చిన వాళ్ళందరూ అక్షతలు వేస్తూ ఉంటారు. దీనికి తోడు ఇంకోడు ఉంటాడు. పాపం ఆయన తప్పే ఉంది, వీడియో సరిగా తీస్తే కదా డబ్బు ఇవ్వడం. అందుకని వేస్తూ ఒకసారి మళ్ళీ నటన చెయ్యాలి. వాళ్ళు మెడతెగిపోయిన కోళ్లల్లా ఇలా తిరిగి చూస్తూ ఉండాలి. ఓ పక్క మెడనిప్పి, ఓ పక్క గూడనిప్పి, తీయచ్చో తెలీదు, తీయకూడదో తెలియదు. పాపం వాళ్ళకి ఏం తెలుస్తుంది అసలు? అది కానే కాదు సుముహూర్తం. జీలకర్ర బెల్లం పెట్టుకోమని లేదు సుముహూర్తానికి. ఒకరి కన్నులలోకి ఒకరు చూసుకున్నది సుముహూర్తం. ఏమయ్యా సుబ్రహ్మణ్యం, ఏదో మంత్రం చెప్పోసారి. అఘోర చక్షు అనుందా లేదా మంత్రం? నేను ఈమె కన్నులలోకి ఎప్పుడు చూస్తున్నానో అది శుభముహూర్తం. ఆమె నా కన్నులలోకి ఎప్పుడు చూస్తోందో అది శుభముహూర్తం. అందుకే తెరదింపుతారు. అప్పటి వరకు ఒకరినొకరు చూసుకోరు. ఆ సుముహూర్తానికి ఒకరినొకరు చూసుకోవాలి. వీడియోల వంక చూడమనకూడదు. వాళ్ళని ఒకళ్ళ కళ్ళల్లోకి ఒకళ్ళు చూసుకుని వృద్ధాప్యం రాకుండా ఆనుకూల్యత కొరకు జీలకర్ర బెల్లం పెట్టుకుంటారు ఒకళ్ళ తల మీద ఒకళ్ళు. అది పెట్టుకున్న తర్వాత చేయి తీసి ఇచ్చు. అంతేకాని సుముహూర్తం అంటే అసలు కళ్ళల్లోకి చూసుకోవడానికి వీలు లేకుండా తెరమించి ఇది పెట్టించేసేసి నొక్కేసుకుంటూ ఇలా కిందకి నేల మీద చూపులు చూసుకుంటే వాళ్ళకి ఎలా అభ్యున్నతి కలుగుతుంది చెప్పండి నాకు? తప్పెవరు చేస్తున్నారు? నేను చెప్పాలి నా కొడుక్కి, నేను చెప్పాలి నా కూతురికి పెళ్ళయ్యేటప్పుడు, నాన్న సుముహూర్తానికి అల్లుడి కళ్ళల్లోకి చూడవే, అల్లుడా నా కూతురు కళ్ళల్లోకి చూడవయా అని చెప్పాలి. నా కొడుక్కి చెప్పుకోవాలి, ఒరే సుముహూర్తానికి నాన్న కోడలు కళ్ళల్లోకి చూడు, అమ్మా కొడుకు కళ్ళల్లోకి చూడు అని చెప్పాలి. ఏమీ చెప్పకుండా వచ్చిన వాళ్ళకి షేక్ హ్యాండ్లు ఇచ్చుకుంటూ సెల్ ఫోన్లో ఫోటోలు తీసుకుంటూ తిరుగుతుంటే వాళ్ళు ఏమైపోతారు పిల్లలు? నీ కర్తవ్యం కాదు వాళ్ళు కళ్ళల్లోకి చూసుకునేటట్టుగా మంత్రభాగం అలా ఉందా? వాళ్ళు చూసుకుంటుంటే కాదు, ఇది సుముహూర్త అన్నప్పుడు ఆశీర్వచనం చెయ్యాలి. అడుగుతాడు సభలో ఉన్న వాళ్ళని, ఇది సుముహూర్తం అని మీరు అనండి అంటాడు. అయం ముహూర్త సుముహూర్తోస్తు, అది సుముహూర్తమే అని వీళ్ళందరూ వెళ్ళి అక్షతలేస్తారు. అది వివాహం అంటే, అది దానికి అర్థం. కాబట్టి ఏది ఎందుకు చేస్తున్నామో దానివల్ల వచ్చే ప్రయోజనం ఏమిటన్నది తెలుసుకున్ననాడు కదా చేసేది. అన్నం తినేటప్పుడు మాత్రం పప్పన్నం తిని పెరుగన్నం తింటావా? జన్మలో ఎప్పుడు పెరుగన్నం ముందు తిని పప్పన్నం తినవా? పెళ్లి దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం అన్నీ వేడుకలే. మంత్రభాగానికి వేదానికి ఏ విధమైన ప్రాశస్త్యం లేదా? అది తంత. పిల్లలు బాడబట్ల.
ఇది తెలుసుకుని నాబోటిగాళ్ళు ప్రవర్తించవలసి ఉంటుంది. పెద్దలు మీ వంటి వారిని కానీ మీరు అలా చేయలేదని కానీ నేను అంటలేదు, నన్ను నేను హెచ్చరిక చేసుకుంటున్నాను, ఒరే కోటేశ్వరరావు సరిగా ప్రవర్తించరా అని. కాబట్టి మహానుభావుడు జనకుడు పిలిచాడు సీతమ్మ చెయ్యి పట్టుకుని, ఇయం సీత మమ సుత సహధర్మచరీతవా ప్రతీచ్ఛ చైనాం భద్రం తే పాణిం గృహ్ణీష్వపాణినా పతివ్రత మహాభాగాఛాయేవానుగతా సదా అన్నాడు. ఇయం సీత, ఈమె సీత, మమ సుత నా కూతురు. ఎంత సంతోషమో కన్యాదాతకి, ఆయన అలా సంతోషంగా ఉండేటట్టు ఉంచాలి. మమ సుత సహధర్మచరీతవా, నీకు ధర్మానికి ఉపకరణం కింద ఇస్తున్నాను. అందుకే చతుర్థి విభక్తి వేయడు, తండ్రికి అధికారం ఉంటుంది కూతుర్నింటికి పిలవడానికి. సహధర్మచరీతవా ప్రతీచ్ఛ చైనాం భద్రం తే పాణిం గృహ్ణీష్వపాణినా. సుముహూర్తానికి అరచేతిని అరచేతితో రాసి పాణిని గ్రహించు రామా. ప్రతీచ్ఛ చైనాం భద్రం తే పాణిం గృహ్ణీష్వపాణినా పతివ్రత మహాభాగా ఛాయేవానుగతా సదా. నా కూతురు మహాపతివ్రత, నీడ నిన్ను విడిచిపెట్టకుండా ఎలా వస్తుందో ఈమె నిన్ను అలా అనుగమిస్తుంది. ఆమెకి కష్టం కాదు చూసుకునేది, నేను లేకపోతే ఆయనకి కష్టం, అందుకుని నీ వెంట వస్తుంది. ఆయనతో విడితే నాకు ఇబ్బంది అన్న మాట ఆమె నోటి వెంట ఉండదు. నేను లేకపోతే ఆయనకి ఇబ్బంది వచ్చేస్తుంది అంతే నీతో. పతివ్రత మహాభాగా, తన కొరకని తను చేయదు, నేను ఈ పని చేస్తే మా ఆయన కీర్తి ఏమవుతుందని చేస్తుంది. పతివ్రత మహాభాగా ఛాయేవానుగతా సదా, నీతో ఎప్పుడు నీడలా అనువర్తిస్తుంది రామా, అటువంటి కూతురు నీకు ఇస్తున్నాను. ధర్మమునందు ఉపకరణంగా ధర్మపత్నిగా నీకు కన్యాదానం చేస్తున్నాను. ఏది చెయ్యి చాపి పుచ్చుకో, పాణిగ్రహణం చేయి అన్నాడు. వెంటనే రామచంద్రమూర్తి తన పాణిని చాపి సీతమ్మ తల్లి యొక్క పాణిని గ్రహించారు. లక్ష్మణస్వామిని పిలిచాడు. లక్ష్మణాగచ్చ భద్రం తే ఊర్మిళా దుర్జితామయా. ఓ లక్ష్మణ, ఆలస్యం చేయకు, మా భూత్కాలస్య పర్యయ. వెంటనే ఇదిగో నా కుమార్తె అయినటువంటి ఊర్మిళ యొక్క చేతిని సుముహూర్తం దాటకుండా గ్రహించు. ఓ భరత, నువ్వు కూడా మాండవి యొక్క హస్తాన్ని గ్రహించు. శత్రుఘ్నంచాపి ధర్మాత్మా అబ్రవీ జనకేశ్వర శృతకీర్త్యా మహాబాహో పాణిం గృహ్ణీష్వపాణినా. ఓ శత్రుఘ్నుడా, కీర్తివంతుడా, ఇదిగో శృతకీర్తి, ఈమె యొక్క పాణిని గ్రహించు. నలుగురు కుమారులకు సుముహూర్తమునందు ఆ దశరథ మహారాజు గారు ఆ పాణిగ్రహణ మహోత్సవం పూర్తయి కోడళ్లని పొందాడు. జనక మహారాజు గారు నలుగురు కుమార్తెల్ని కన్యాదానం చేశాడు. తమ్ముడి కుమార్తెలు తన కుమార్తెలతో సమానం అధికారం చేత కన్యాదానం చేసి నలుగురు కూతుళ్ళు రామలక్ష్మణ భరత శత్రుఘ్నులకి భార్యలయ్యారు. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు ఆ అగ్ని కుండం చుట్టూ, విశ్వామిత్ర వశిష్ఠ మహర్షుల చుట్టూ, జనక మహారాజు గారి చుట్టూ ప్రదక్షిణం చేశారు. అది నమస్కారానికి గొప్పతనం.
గురువుగారు కనపడితే గురువుగారికి ప్రదక్షిణం చేసి నమస్కారం చేయాలి. ఈశ్వరాలయానికి వెడితే ప్రదక్షిణం చేసి నమస్కారం చేయాలంటే కుడి చేతి వైపుకి ఉంచి తిరగాలి ప్రదక్షిణంగా. ప్రదక్షిణం చేసి నమస్కారం చేశారు. కన్యాదాత మహానుభావుడు తండ్రితో సమానం. జనక మహారాజు గారికి ప్రదక్షిణం చేసి నమస్కారం చేశారు. ఎంత పొంగిపోయి ఉంటాడు, బా ఏమి అల్లుడు రా, చాలు నాకు, ఇంకింతకన్నా ఏం కావాలి. ప్రదక్షిణ నమస్కారం ఆచరించారు. వివాహమంతా పూర్తయిపోయింది. సంతోషంగా దశరథ మహారాజు గారు నలుగురు కోడళ్ళని తీసుకుని ఇంటికి బయలుదేరిపోయాడు. ఈ మధ్యలో యుధాజిత్ వచ్చాడు, భరతుడి మేనమామ. నేను మీ ఇంటికి వెళ్ళాను, మా మేనల్లుడు కనపడలేదు, ఏమంటే పెళ్ళికి వెళ్ళారు మా ఆయన, పిల్లాడి పెళ్ళి అన్నారు, మేనల్లుడు కదా, తెలియకపోయినా మాకు ముందు ప్రేమతో మేనల్లుడి పెళ్ళి కాబట్టి చూద్దామని వచ్చాడన్నాడు. అది మేనమామ ప్రేమ అంటే. నన్ను పిలవలేదు, నాకు చెప్పలేదే అని వంకర మాటలు ఆయన ఏం మాట్లాడలేదు. మేనమామల ముద్దు మేలైన ముద్దు, చెప్పలేదు సరే, నీకు తెలిసిందిగా, ప్రేమ ఉందిగా, పరిగెత్తుకెళ్ళొచ్చుగా, పరిగెత్తుకొచ్చాడు. అదే మాట చెప్పాడు. ఒక మేనమామ ఎలా ఉండాలో అలాగే ఉన్నాడు యుధాజిత్. ఆయన సరిగా మాట్లాడినా మనం వంకర్లు చూడకూడదు. కాబట్టి యుధాజిత్ వచ్చాడు, చక్కగా వివాహానికి ఉండి అక్షతలు వేసి ఆశీర్వచనం చేశాడు. నలుగురు కోడళ్లతో దశరథ మహారాజు గారు ఇంటికి వెళ్ళిపోయారు. సీతారాముల యొక్క అన్యోన్య దాంపత్యం గురించి ఒక మాట చెప్తారు మహర్షి. సీతమ్మ ఎవరో రాముడికి తెలుసా? రాముడెవరో సీతమ్మకి తెలుసా? తెలియదు. కానీ రాముడంటే సీతమ్మకి ఎనలేని ప్రీతి, సీతమ్మంటే రాముడికి ఎనలేని ప్రీతి. ఎందుకుట అంత ప్రేమ అంటే, రాముడికి ఎందుకంటేట సీతమ్మ అంటే అంత ప్రేమ? దారాహ పితృకృతా ఇతి ప్రియా గుణాద్రూపా గుణాఛాపి ప్రీతిర్భూయోభ్యవర్ధత.